ముంబైలోని బాంద్రాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్పై జరిగిన దాడి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ దాడిలో గాయపడిన సైఫ్ జనవరి 16 నుంచి లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందారు. తాజాగా డిశ్చార్జ్ అయిన సైఫ్ తన ప్రాణాలు రక్షించిన ఆటో డ్రైవర్ భజన్ సింగ్ను కలిసి ధన్యవాదాలు తెలిపారు. గుర్తు తెలియని వ్యక్తి సైఫ్పై కత్తితో దాడి చేయడంతో గాయాల పాలైన సైఫ్ను వెంటనే ఆసుపత్రికి తరలించి ప్రాణాలు కాపాడింది Bhajan Singh అనే ఆటో డ్రైవర్. డిశ్చార్జ్ అయిన తర్వాత సైఫ్ భజన్ సింగ్ను స్వయంగా కలుసుకున్నారు. మీకు ఏ కష్టం వచ్చినా నాకు చెప్పండి, నేను అన్ని విధాలా ఆదుకుంటా అంటూ భజన్ సింగ్కు భరోసా ఇచ్చారు. ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Bhajan Singh మీడియాతో మాట్లాడుతూ సైఫ్ తల్లి షర్మిలా ఠాగూర్ కూడా నా ముందు కృతజ్ఞతలు తెలిపారు. సైఫ్ కోలుకోవడం చూసి నా మనసు నిండింది అని చెప్పారు. వైద్యులు సైఫ్కు నెల రోజుల బెడ్ రెస్ట్ సూచించారు. బరువు ఎత్తడం, జిమ్ చేయడం ఇష్టపడే సైఫ్ ఇప్పుడు పూర్తిగా విశ్రాంతి తీసుకోవాల్సి ఉంది. సైఫ్ ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతోంది. ఈ ఘటనలో Bhajan Singh నిజమైన హీరోలా నిలిచారు. అర్ధరాత్రి సహాయం కావాలని అర్థిస్తున్న వారికి వెనక ముందు ఆలోచించకుండా తన సహాయం అందించాడు. ఈ సంఘటనతో మానవత్వం ఇంకా బతికే ఉందని నిరూపితమైంది.